Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి. మీ పేరు?
మారుతి.
ఏం చేస్తుంటారండి?
టీచర్.
టీచర్. ఎలా ఉన్నాయండి కూరగాయల ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు?
పర్వాలేదు.
పర్వాలేదు. మరి మీరు టీచర్ అంటున్నారు, గవర్నమెంటా లేదంటే ప్రైవేటా?
ప్రైవేట్.
ప్రైవేట్. మరి మీరు ఒక టీచర్గా అసలు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయండి?
నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాండి. అవును, ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి.
అప్పటికంటే ఇప్పుడు బాగున్నాయా లేదంటే ఎప్పుడు ఒకేలా ఉన్నాయా?
లేదండి, ఇప్పుడు చాలా సౌకర్యాలు వచ్చినాయి. మేము చదువుకున్నప్పుడు ఉచిత పుస్తకాలు, డ్రెస్సులు ఏమి ఉండేవి కావు. పైగా మేము ఓసి ఏమి ఉండేవి కావు. ఇప్పుడు పిల్లలకి సర్వం అన్నీ గవర్నమెంటే చూసుకుంటుంది. పైగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నందుకు డబ్బులు కూడా ఇస్తున్నారు. అమ్మఒడి ఏదో ఒకటి. చాలా మారింది.
మరి గవర్నమెంట్ స్కూల్స్కి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు, ఎలా అనిపిస్తుందండి అది?
అంతే కదా, వాళ్ళ ఆర్థిక పరిస్థితికి బయట ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదివించాలంటే లక్షల్లో కట్టాలి. అవేమీ లేకుండా పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే హ్యాపీయే కదా.
మరి మీరు ఒక కార్పొరేట్ స్కూల్లో ఇప్పుడు పిల్లలకి చదువు చెప్తున్నారు, ప్రైవేట్ స్కూల్
నేను కార్పొ నేను కార్పొరేట్ అని ఎప్పుడు చెప్పానమ్మా.
ప్రైవేట్ స్కూల్లో చెప్తున్నారు మీరు. ప్రైవేట్ స్కూల్లో మీరు చెప్తున్నప్పుడు మీరు గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి అని చెప్తున్నారు. అంటే ప్రైవేట్ స్కూల్స్తో మెరుగు వాటితో పోల్చుకుంటే అంటే చదివించుకోలేరు పేదవాళ్ళందరూ ప్రైవేట్ స్కూల్స్లో ఇంత వేలకు వేల ఫీజులు కట్టి చదివించుకో, మరి వాటితో సమానంగా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయని ఇప్పుడు అంటున్నారు. మీరనే కాదు మామూలుగా అంటున్నారు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు అంటే ప్రైవేట్ స్కూల్స్ ఎలా ఉన్నాయో దానికి ధీటుగానే తీసుకొచ్చారు అంటున్నారు. అవన్నీ జరుగుతున్నాయి అంటారా?
జరుగుతున్నాయా అంటే అందుకేగా రెండు ప్రైవేటు గవర్నమెంట్ ఉంది దేశంలో. మన దేశంలో అన్నీ ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయి, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి. క్వాలిటీని బట్టి.
అంటే గవర్నమెంట్ స్కూల్స్ గతంలో ఇంగ్లీష్ మీడియం ఏమి తీసుకురాలేదు కదండి గవర్నమెంట్ స్కూల్స్కి. ఇలా యూనిఫామ్స్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఏం లేవు కదండి.
అవును, లేవు లేవు.
షూస్ కానీ అంటే ఎవరికి ఇష్టం వచ్చిన డ్రెస్ వాళ్ళు వేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు అలా కాదు కదండి, ప్రైవేట్ స్కూల్ లాగే సేమ్ యూనిఫాము, డ్రెస్సు, టై అన్నీ ఇస్తున్నారు కదండి. దానికి ఎలా ఉందంటారు?
అదే నేను అంటుంది, పక్కాగా పక్కాగా అమలు అవుతున్నాయి.
బాగున్నాయి అయితే.
బాగున్నాయి, నో డౌట్.
మరి జగన్ గారు వచ్చాక ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు కదండి, అంటే గతంతో పోల్చుకుంటే మెరుగ్గా ఉందా లేదంటే గతంలాగే ఉందా, బాగాలేదా?
ఇస్తున్నా ఇస్తున్నా పర్వాలేదు, సాటిస్ఫైడ్.
సాటిస్ఫైడ్. ఈ సంక్షేమ పథకాలన్నీ అందరికీ అమలవుతున్నాయి అంటారండి? అసలు పేదవాళ్ళందరూ ఇవన్నీ ఉపయోగపడతాయి అంటారు ఈ సంక్షేమ పథకాలన్నీ?
ఎందుకు ఉపయోగపడవమ్మా? ఇప్పుడు నేను ఐదు వందలు పెట్టి కొనాలనుకుంటున్న వస్తువు నాకు ఫ్రీగా వస్తుందంటే ఉపయోగపడ్డట్టేగా. దాని ప్రత్యేకంగా క్వశ్చన్ ఉంది దాంట్లో.
మరి గతంలో ఇలాంటి పథకాలు ఏమైనా ఉన్నాయండి ప్రజలకి?
మేము చదువుకున్నప్పుడు లేవు. గతంలో కూడా కొత్తగా వచ్చిన కాన్సెప్ట్స్ గవర్నమెంట్ మారినప్పుడు కొత్తగా వస్తాయి. మళ్ళీ ఈసారి గవర్నమెంట్లో ఏమొస్తాయో చెప్పలేము.
మరి మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తారనుకుంటున్నారు?
అలా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. మనం రాజకీయ పండితులేం కాదు, విశ్లేషణ చేయడం అంతకన్నా తెలియదు.